ప్రభువు పేరిట మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ యొక్క సమయమందు ఇజ్రాయేలీలకు న్యాయాధిపతిగా ఉన్న ఏహూదు గురించి ఈ సమయమందు కొంత సమాచారం తెలుసుకుందాం. లేఖన భాగం న్యాయాధిపతులు 3వ అధ్యాయము 15వ వచన ప్రకారం ఏహూదు అనగా ఐక్యత అని అర్థం. ఏహూదు అను పేరు కలిగిన వారు బైబిల్లో ఇద్దరు ఉన్నారు. బెన్యామీనీయుడైన గేరా కుమారుడు ఏహూదు, యెదియావేలు వంశస్థుడగు నొక బెన్యామీనీయుడు. మొదటి దినవృత్తాంతముల గ్రంథం 7వ అధ్యాయం 10వ వచనం, 8వ అధ్యాయం 6వ వచనము. ఇప్పుడు మనము చెప్పుకునే ఏహూదు మొదటి దినవృత్తాంతముల గ్రంథం 8వ అధ్యాయం 6వ వచనమును మనము చెప్పుకునే ఏహూదు. బెన్యామీనీయుడైన గేరా కుమారుడు ఏహూదు. ఇజ్రాయేలీలు మరలా యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా ఇజ్రాయేలీలతో యుద్ధము చేయుటకు మోయాబు రాజైన ఎగ్లోనును బలపరచెను. న్యాయాధిపతులు 3వ అధ్యాయం 12వ వచనం. ఇజ్రాయేలీలు 18 సంవత్సరములు మోయాబీయులకు దాసులుగా ఉండిరి. అప్పుడు ఇజ్రాయేలీలు యెహోవాకు మొర్రపెట్టగా ఏహూదును రక్షకుని వారి కొరకు నియమించెను. ఇతడు న్యాయాధిపతులలో రెండవ వాడు. ఇతడు ఎడమ చేతి పనివాడు. ఏహూదు చేత ఇజ్రాయేలీయులు మోయాబు రాజైన ఎగ్లోనుకు కప్పము పంపగా ఏహూదు మూరడు పొడవు గల రెండంచులు గల కత్తితో బయలుదేరి రాజును కలిసి వెళ్ళిపోయినట్లు వెళ్ళి మరలా వెనక్కి తిరిగి వచ్చి రాజుతో రహస్యముగా మాట్లాడాలి అని చెప్పి మేడగదిలో ఎగ్లోనును చంపెను. న్యాయాధిపతుల గ్రంథం 3వ అధ్యాయం 21వ వచన ప్రకారం. న్యాయాధిపతి ఏహూదు బూర ఊది ఇజ్రాయేలీయులను పిలిచి మోయాబీయుల మీదికి యుద్ధమునకు పోగా 10,000 మంది హతులైరి. ఆ తరువాత దేశము 80 సంవత్సరములు నిమ్మలముగా ఉండెను. ఈ న్యాయాధిపతి 80 సంవత్సరములు పాలించెను. ఇతడు దేవుడు తనకు అప్పగించిన బాధ్యత ప్రాణానికి తెగించి నిర్వర్తించెను. న్యాయాధిపతుల గ్రంథం 3వ అధ్యాయము 29వ వచన ప్రకారము.